ఓం నమో నారాయణ నమః. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలో ఐదు కథలు తెలుసుకుందాం. శ్రీరస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సత్యనారాయణ వ్రత కథ అద ప్రథమోధ్యాయ. ఏకదా నైమిషారణ్యే ఋషయ శౌనకాదయ ప్రపుచ్చరానంతం మునయ సర్వసూతాం పౌరాణిక కలు. ఒకసారి శౌనకాది మహామునులు నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న నారదులు వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెప్తాను వినండి అని అన్నారు. పూర్వం యోగేశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి లోకాలన్నీ తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగా ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనిషి లోకంలో మాత్రం అందరూ ఏదో ఒక రకమైన బాధలు పడటం గమనించాడు. ఆ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యాల కోసం కావచ్చు. కారణం ఏదైనా దుఃఖ శాతం ఎక్కువే ఉంది. ఇది చూసిన నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. అచట నిర్మల శరీర కాంతితో నాలుగు చేతులతో శంఖచక్ర గదా పద్మములు కలిగి సర్వాలంకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, పరమేశ్వర, నీవు అప్రయత్నమైన శక్తి గలవాడువు, సర్వలోకాలకు మేలు చేయగలవాడును, భక్తుల కోరికలు తీర్చగలవాడువు అనగా విని, భక్త, ఏమి నీ కోరిక అన్నాడు విష్ణుమూర్తి. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా బాధపడుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా నాకు కనిపించట్లేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గం లేదా? నువ్వు తలుచుకుంటే వారికి ఏదైనా తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపారసాన్ని విస్తరించు అని నారద మహాముని విష్ణుమూర్తిని అడిగాడు. ఆయన యొక్క దయాగుణాన్ని సంతోషించి ఆ దేవదేవుడు, నారద, లోక శ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సహాయపడను? మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికలో తొలగిపోయే వ్రతం కూడా ఉంది. ఎంత పుణ్యం కలిగించే మరియు కష్టాలను నివారించే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు సత్యనారాయణ స్వామి వ్రతము. దాన్ని యథావిధిగా ఆచరిస్తే ఇహ లోకంలో సర్వలోకాలు, పరలోకంలో మోక్షములను రెండూ కలుగుతాయి అన్నాడు. ఓ స్వామి, వ్రత ఫలం ఎటువంటిదే? దాని వ్రత విధానం ఏమిటి? ఇంతకుముందు దీనిని ఎవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అని అన్నాడు నారదుడు. అప్పుడు శ్రీహరి దీనిని ఆషాఢంలో కానీ, కార్తీకంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఆ క మ వై ఏకాదశి కానీ, పూర్ణిమ నాడు కానీ, సూర్య సంక్రమణ రోజున చేస్తే శ్రేష్టం. అలా అన్ని రోజుల్లో చేయాలని లేదు. ఏ రోజైనా, ఏ నెలలో అయినా, ఏ సంవత్సరంలో అయినా చేయొచ్చు. నెలకొక్కసారి కూడా చేయవచ్చు, సంవత్సరానికి ఒక్కసారి కూడా చేయొచ్చు. కానీ రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలెట్టే ముందు, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడు కానీ, డబ్బు సమస్య ఎదురైనప్పుడు కానీ ఎప్పుడైనా చేయవచ్చు. పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై ప్రసన్నుడవు కమ్ము, నీ ప్రీత్యర్థం సత్యనారాయణ స్వామి వ్రతం చేయగలను అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవసించి మరలా స్నానం చేసి ఆ వ్రతం మొదలుపెట్టాలి. రాత్రి కుదిరిన వారు ఉదయం చేయవచ్చు. పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అచట ఒక పీటపై అంచుగల కొత్త తెల్ల తువ్వాలను పరవాలి. దాని మీద బియ్యం పోసి ఓ కలసపాత్ర వెండి, రాగి, ఇత్తడి ఏదైనా పెట్టి దాని మీద కొబ్బరికాయ నుంచి దాని మీద రవికెల గుడ్డ ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలెను. అది కుదిరిన వారు ఫోటో అయినా పెట్టి పూజ చేయొచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపంపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలగు అష్టదిగ్పాలకులు ఈ స్వామిని అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందు వరుణదేవుని కలశాన్ని ప్రత్యేకంగా పూజించాలి. తర్వాత గణేశుడు మొదలగు పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మల మనసుతో పూజించాలి. దీనికి జాతి, మత, కుల విభేదాలు లేవు. ఏ వర్ణము వారైనా చేయొచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు. నారద, ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనం వృద్ధి చెందుతుంది, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది, వెయ్యేళ్ళ సకల సౌభాగ్యములు కలుగుతాయి అన్నాడు. ఓ మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పూలు ఫలము భక్తి శ్రద్ధలతో పూజ జరిపించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాది ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదము తాను తిని ఇతరులకు పెట్టాలి. ఇలా చేస్తే వాళ్ళు తిని ఇతరులకు పెట్టాలి. ఇలా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు ఈడేరి సంతోషముగా ఉంటారు. ఈ వ్రతం విశేషముగా కలియుగంలో విశేష ఫలితాన్ని ఇస్తుంది, చెందింది అని విష్ణుమూర్తి నారదునికి చెప్పినట్లుగా సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పాడు. ఇట్లు స్కందపురాణే రేవకాండే సత్యనారాయణ వ్రతకథయాం పదమా అధ్యాయం. ఓం తత్సత్. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపం దీపం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టాలి లేదా అరటిపండు నైవేద్యం పెట్టాలి. హారతి శ్రీ సత్యనారాయణ స్వామికి జై.
మొదటి కథ సంపూర్ణం.